ప్రాణం. అలాంటి అమ్మ ప్రాణం పోయిందన్న కోపంతో నేను ఇక్కడికి వచ్చానే కానీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఉలవల చారుతో మీ ముందుకు వచ్చేసాను. దీన్నే ఉలవ కట్టు అని కూడా అంటారు. అది సామాన్యంగా ఎవరు చెయ్యరు. అమ్మో మనం ఎప్పుడు ఉలవ చారు చేయలేదు, కొనుక్కు తెచ్చుకుంటారు. హోటల్స్లో ఉలవ చారు కొనుక్కు తెచ్చుకుంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకునే విధానం నేను చెప్తున్నాను. అలా ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, నేను ఎలా చేశానో మీకు తెలుస్తుంది. రైట్.
ఈ ఉలవచారుకి కావాల్సింది ఫస్ట్ మెంతులు, జీలకర్ర. మెంతులు వేయిస్తూ దాంతోపాటు జీలకర్ర కూడా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకుని మిక్సీ పట్టి ఆ పొడి ఒక చెంచాడు వేయాలి.
ఇవి ఉలవలు. ఉలవలు ఎలా చేయాలో చెప్తాను. ఇది ఉలవలు, ఇవి ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, చింతపండు, పసుపు, కారం, బెల్లం, ఇంగువ, ఉప్పు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. ఎలా చేయాలో చెప్తాను. ఎలా చేయాలంటే ఈ ఉలవల్ని 20 గంటలు నానబెట్టండి. ఇవాళ పోసేసామనుకోండి, రేపు పొద్దున చెయ్యొద్దు, రేపు సాయంత్రానికి చేసుకోండి. 20 గంటలు పూర్తిగా నానాలి. ఎలా నానబెట్టాలి? బాగా కడగాలి. ఒక 7-8 సార్లు ఉలవలు బాగా కడిగి దాంట్లో ఏమీ లేకుండా, రాళ్ళు రప్పలు లేకుండా చూసుకుని నానబోసుకుని 20 గంటలు కడిగి నానబెట్టాలి 20 గంటలు. ఇప్పుడు ఎందుకంటే ఆ నీళ్లు మనకి పనికొస్తాయి, ఉడికి నీళ్లు మనకు పనికొస్తాయి, ఈ వంచి నీళ్లు మనకు పనికొస్తాయి. నానబెట్టేసినాక అవన్నీ ఈ చిల్లులు గిన్నెలో వేసేసి అడుగున గిన్నె పెట్టి ఈ నీళ్ళన్నీ అందులో పోసేయాలి. ఇప్పుడు నానబెట్టినాక నీళ్ళు పక్కన పెట్టండి.
తర్వాత ఉడకపెట్టిన తర్వాత నీళ్ళు ఒక పక్కన పెట్టండి. ఆ ఉడకపెట్టినవి చల్లారాక గ్రైండ్ చేయండి. ఒక పావు కిలో చేసుకోండి. నేనైతే అరకిలో చేశాను, మా వాళ్ళందరికీ ఇచ్చాను. మీరు ఒక పావు కిలో చేసుకుంటే 2 రోజులు తినచ్చు, ఫ్రిడ్జ్లో ఉంటుంది. చేసుకోండి అలాగా. అప్పుడు గ్రైండ్ చేసేసి ఏం చేస్తారు, మనం నీళ్లు పెట్టాం, నీళ్ళు అట్టే పెట్టామే, ఈ నీళ్ళు ఆ నీళ్ళు అట్టే పెట్టాం కదా, అర్థమైందా? ఉడకపెట్టిన నీళ్ళు ఉడకపెట్టక ముందు వడగొడతాం కదా, ఉలవల్ని వడగొడతాం కదా, ఆ నీళ్ళు కలిపి పెట్టుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసిన ఇది వేసేయాలి. ఉలవలు గ్రైండ్ చేసిన ఉలవలు వేసేసి బాగా కలియబెట్టాలి. కలియపెట్టి చింతపండు ఉంటుంది కదా, చింతపండు నానబెట్టాలి. ఇదిగోండి ఇంత చింతపండు, ఇలా పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని బాగా వేడి నీళ్ళల్లో నానబెట్టి బాగా పిసికేసి ఆ రసం అందులో పోసేయాలి. పోసేసిన తర్వాత తిరగమాత వేసుకోవాలి. తిరగమాత బాండీలో నూనె పెట్టుకోండి. అంత నూనె పోయండి. నూనె పోసినాక ఫస్ట్ ఆవాలు వేసేయండి. ఆవాలు వేసేయండి. తర్వాత ఎండు మిరపకాయలు వేయండి. తర్వాత పచ్చిమిరపకాయలు చీల్చి వేసేయండి. తర్వాత కరివేపాకు వేసేయండి. కరివేపాకు వేసేయండి. తర్వాత వెల్లుల్లిపాయలు సన్నగా తరుక్కుని వెల్లుల్లిపాయలు వేసేయండి. అవి బాగా వేగనివ్వండి. వేగాక ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని బాగా కట్ చేయండి. కట్ చేసి అది కూడా వేసేసి కొంచెం బాగా వేగాలి. ఎర్రగా వేగాక అప్పుడు ఏం చేస్తాము, దాంట్లో పోసేయండి. ఇది ఉంది కదా, ఇవి ఉలవ పిండి కలిపామా మనం, ఆ నీళ్ళల్లో ఉలవ పిండి కలిపాం కదా, అది కూడా పొయ్యి మీద పెట్టేసేయండి. అది కూడా మరుగుతూ ఉంటుంది. ఉప్పు వేసేయండి అందులో, వేసేసి అట్టు పెట్టండి. తర్వాత ఈ తిరగమాతలో కారం వేసేయండి. పసుపు కారం కూడా తిరగమాతలోనే వేసేయాలి. వేసేసి ఇదిగోండి కారము, పసుపు, ఉప్పు, బెల్లం అన్నీ వేసేసేయండి. బెల్లం ఇది సరిపోతే సరే, లేదంటే రుచి చూసి ఇంకాస్త వేసుకోవచ్చు. తర్వాత తిరగమాతలోనే ఇంగు వేసేయండి.
ఇంక తిరగమాత తీయలే మనం, తిరగమాత పొయ్యి మీదే ఉంది. ఇంగు వేసేసేయండి. ఇంగు వేసేసి అన్నీ కలిపేసి అందులో పోసేయాలి. ఎందులో? పులుసులో కాగుతోంది కదా పులుసు, అందులో పోసేసి బాగా అడుగంటకుండా కలిపే ఒక అరగంట నుంచోవాలండి. దాని ముందు బాగా కలిపెడుతూ ఉండాలి, అడుగంటకుండా చిక్కబడాలి. అది మనం ఏం బియ్య పిళ్ళు ఆ పిళ్ళు వేసి చిక్కపరచక్కర్లేదు, అదే చిక్కబడిపోతుంది. ఈ గ్రైండ్ చేసి ఉలవలు వేస్తాం కదా, అదే చిక్కబడిపోతుంది. అలా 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 కలిపి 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 అది ఏం చేయాలి, డైరెక్ట్గా మనం తినేసేయటం కాదు, దాన్ని కూడా మళ్ళా చిల్లుల గిన్నెలో వేయాలి. ఒక గిన్నె అడుగును పెట్టి పైన ఒక గిన్నెలో పోసేయాలి. పోసేస్తే ఏమవుతుంది, ఆ చెత్త అంతా పైకి వచ్చేస్తుంది. అడుగునేమవుతుంది, ఆ గుజ్జు మిగులుతుంది. ఆ గుజ్జే మనకు కావాలి, పైన చెత్త అంతా అక్కర్లేదు. ఆ ఫ్లేవర్స్ కోసం అవన్నీ వేసాం మనం, ఆ ఫ్లేవర్ అంతా దానికి అంటుకుంటుంది. కరివేపాక, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఇంగువ ఇవన్నీ పడతాయి దానికి. అందుకని ఇట్లా చిల్లులు దాంట్లో వేసి నొక్కేసి ఇది అడుగుని ఇలా అనేసి మొత్తం తీసేసేయండి. ఆ దాన్ని ఏం చేస్తారు, ఇంకా ఉడకబెట్టక్కర్లా, దాన్ని ఉడకబెట్టక్కర్లా. దాన్ని ఏం చేస్తాము, ఈ వైట్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమును ఊరికే ఇలాగా షోగా ఇలా వేసేసేయండి, అంతే అయిపోతుంది. ఇదంతా నీకు వీడియోలో చూపించాను చూడండి. అందుకే చివరి వరకు వీడియో చూడండి. ఏమండి, చివరి వరకు వీడియో చూస్తే మేడం బాగానే చేశారే మనము చేసుకుందాం అనే దృష్టి మీలో కలగాలి. లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. కామెంట్స్ ఉంటే ఇలా కాదు మేడం అలాగా అని కామెంట్స్ పెట్టండి. Right, bye.
Hi. దీనికి ఏంటంటే
ప్రాసెస్ ఎక్కువ.
మెంతులు, జీలకర్ర ఉట్టి మామూలు బూర్లు ముక్కుట్లోనే వేయించేసి చల్లారాక పొడి కొట్టి పెట్టుకోండి, అంతే. అన్ని చాలు. తర్వాత ఈ ఉలవ నానబెట్టాం కదా, ఉలవలు, ఆ నీళ్లు వడగట్టి పక్కన పెట్టుకోండి. దానిలో ఉప్పు వేయండి. ఉడకబెట్టాం కదా ఉలవలు, ఉడకపెట్టాము, ఆ నీళ్లు కూడా ఇట్లా వడబోసేసి దీంట్లో కలిపేసేయండి, పులుసులాగా పెట్టేసేయండి. ముందు ఉప్పు వేసేసి మరుగుతూ ఉండాలి. ఈ తిరగమాత అంటే ఏం లేదు, నూనెలో ఆవాలు వేసేసి మిరపకాయలు వేసేసి ఈ వెల్లుల్లిపాయ సన్నగా కట్ చేసేసి బాగా వేయించాలి. వేయించాక ఇంగు వేయాలి. ఇంగు వేసాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి బాగా, ఈ మసాలా అంతా దానికి పట్టుకోవాలి.
ఇప్పుడు చింతపండు పోయాలి. ఎంత పోయాలి అంటే మీరు పావు కిలోకి ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేయాలి. ఇంత చింతపండు ఇలా చేత్తో పట్టుకుంటే ఇంత ఉంటుంది. అంత చింతపండు వేసేసి బాగా ఏం చేయాలి, దాన్ని వడగొట్టే దాంట్లో చిల్లులు గిన్నెలో వేసేసి వడగొట్టాలి. వడగొట్టాక బాగా మరిగే దాంట్లో.